విష్ణు పురాణం అంటే ఏమిటి? విష్ణు పురాణం అనేది హిందూ ధర్మ గ్రంథాలలో ఒక ప్రముఖ పురాణం. ఇది 18 ప్రధాన పురాణాలలో ఒకటి. విష్ణు పురాణం ముఖ్యంగా విష్ణు స్వరూపం, ఆయన అవతారాలు, భక్తులకు ఇచ్చే సత్యజ్ఞానం, సృష్టి, పునరావృతం, సృష్టి, స్థితి, లయ, విశ్వశాస్త్రాలు, భక్తి మార్గం వంటి అంశాలను వివరిస్తుంది. విష్ణు పురాణం అనేది విష్ణు భగవంతుని మహిమ, అవతారాలు, కర్తవ్యాలు, భక్తి మార్గాలు, సృష్టి, లోక నిర్వహణ మరియు మోక్ష సాధన గూర్చి వివరించే పంచభూత పురాణాలలో ఒకటి. ఇది అత్యంత ప్రాచీన, ప్రసిద్ధ పురాణాలలో ఒకటి. విష్ణు పురాణం మొత్తం 23,000 శ్లోకాలుగా 6 భాగాలలో వర్ణించబడి ఉంది. విష్ణు పురాణం భాగాలు, అంశాలు. విష్ణు పురాణం మొత్తం 6,000 సుమారు శ్లోకాలతో కూడి ఉంటుంది. ఇది ప్రధానంగా 6 భాగాలుగా ఉంటుంది. అవి: 1. సృష్టి ఖండం, సృష్టి భాగం. 2. ప్రహ్లాద ఖండం. 3. వామన ఖండం. 4. శ్రీఖండం. 5. రామఖండం. 6. కృష్ణ ఖండం. విష్ణు పురాణంలోని దశావతారాలు, 10 అవతారాలు. అవతారం వివరాలు. 1. మత్స్య అవతారం. వరద సమయంలో మత్స్య రూపంలో రాక్షసుల నుండి వేదాలు, సృష్టిని కాపాడటం. 2. కూర్మ అవతారం. సముద్ర మథనం సమయంలో కూర్మ రూపం దిగి దేవతలకు అమృతం పొందడానికి సహాయం. 3. వరాహ అవతారం. భూమిని రాక్షసుల నుండి రక్షించడానికి వరాహ రూపం తీసుకోవడం. 4. నృసింహ అవతారం. హిరణ్యకశిపు రాక్షసుని హతమార్చేందుకు అర్ధ మృగ రూపంలో అవతారం. 5. వామన అవతారం. బాలి రాజును 3 అడుగులలో లోకాలను తీసుకుని స్వాధీనం చేసుకోవడం. 6. పరశురామ అవతారం. దుర్మార్గుల, యుద్ధశీలుల శిక్షకు, రణభూముల్లో ధర్మస్థాపన కోసం అవతారం. 7. రామ అవతారం. రావణుని నాశనం, ధర్మరాజ్యం స్థాపన కోసం శ్రీరాముని అవతారం. 8. కృష్ణ అవతారం. భక్తి, జ్ఞానం, ధర్మం ప్రసారం చేయడానికి కృష్ణుడి అవతారం. 9. బుద్ధ అవతారం. అంధవిశ్వాసాలను అరికట్టడానికి, సత్య విజ్ఞానాన్ని పెంచడానికి అవతారం. 10. కల అవతారం. భవిష్యత్తులో క్షయం చెందిన ధర్మాన్ని స్థాపించడానికి అవతారం. ఇది చివరి అవతారం. ముఖ్యాంశం: దశావతారాల ద్వారా విష్ణు భగవంతుడు ఈ లోకాన్ని దుష్ట శక్తుల నుంచి రక్షించేందుకు ఎప్పుడూ సిద్ధంగా ఉంటారు.
ప్రతి అవతారం లోపల లోకానికి ఒక పాఠం, సృష్టి పరిరక్షణ, ధర్మం, భక్తిగాథ ఉంటాయి. మన జీవితంలో భక్తి, ధర్మం, జ్ఞానం ముఖ్యం అని ఈ పురాణం చెబుతుంది. విష్ణు పురాణంలో ఉన్న ముఖ్య పాఠాలు: భక్తి, దేవభక్తి మహత్వం. భక్తుడు ఏ కష్టం వచ్చినా విష్ణుని నమ్మకంతో నిలబడాలి. భక్తి అత్యంత పవిత్రం. ధర్మపాలన: మనుషులు ధర్మపరమైన జీవితం గడపాలి, న్యాయం చేయాలి. సృష్టి స్థితి లయచక్రం అర్థం: సృష్టి ఎలా ఉద్భవిస్తుంది, లోకం ఎలా నిలుస్తుంది, ఎలా నాశనం అవుతుందో తెలుసుకోవాలి. దేవతల అవతారాల ముఖ్యత: లోక సంరక్షణ కోసం దేవుడు వివిధ రూపాల్లో ఈ లోకానికి సహాయం చేస్తాడని తెలుసుకోవాలి. జీవన లక్ష్యం మోక్షం. పునర్జన్మల చక్రం నుండి విముక్తి కోసం జ్ఞానం, భక్తి, ధర్మం అవసరం. విష్ణు పురాణంలో ఉన్న 6 ఖండాలు లేదా 6 భాగాలు, వాటి వివరణ మీకోసం వరుసగా. 1. సృష్టి ఖండం, సృష్టి భాగం, సృష్టి ప్రస్థానం. అందరి ముందుగా విశ్వం ఎలా ఏర్పడిందో, ప్రథమ సృష్టి ఎలా మొదలైందో ఈ భాగంలో ఉంటుంది. అజాడ్యమైన శక్తి నారాయణుడు, విష్ణువు, భూమి, ఆకాశం, సముద్రం, జన్మించే ప్రాణులు మొదలైనవి సృష్టించాడు. బ్రహ్మ జన్మించడం, ఆ దేవతలు మరియు విశ్వస్థితి వివరాలు ఇక్కడ ఉంటాయి. ఆకాశ, భూమి, సముద్రాలు, పర్వతాలు, తారలు, గ్రహాలు ఎలా ఏర్పడినవో తెలుపుతుంది. జీవాత్మలు, మనుషులు, జంతువులు మొదలైన జీవరాశులు ఏర్పడటం. 2. ప్రహ్లాద ఖండం, భక్తి మహిమ మరియు నృసింహ అవతారం. హిరణ్యకశిపు రాక్షసుడికి తన అబ్బాయి ప్రహ్లాదుడు భగవంతుని భక్తిగా ఉండడం అసహ్యంగా ఉండి అతన్ని హతమార్చాలని యత్నించాడు. కాని ప్రహ్లాదుని భక్తి బలంగా ఉండటం వలన విష్ణు నృసింహ రూపంలో అవతారము తీసుకుని హిరణ్యకశిపుని సంహరించాడు. భక్తి అంటే ఏమిటి, దాని శక్తి ఎలా ఉంటుందో ఈ భాగం స్పష్టంగా చెప్తుంది. భక్తుడు కష్టాల్లో ఎలా పటిష్టంగా ఉండాలి, భగవంతుడు ఎప్పుడూ రక్షణ చేస్తాడని ఈ కథ ద్వారా తెలియజేస్తుంది. నృసింహ అవతారంలో విష్ణు భగవంతుడి అంతిమ శక్తి, దైవత్వం. 3. వామన ఖండం, వామన అవతారం మరియు లోక సంరక్షణ. బాలిరాజు మహాధనికుడు, సంతోషకరుడైనప్పటికీ గర్వంతో లోకాలను అణచిపెట్టడం ఆశించాడు. విష్ణు వామన రూపం తీసుకుని తన 3 అడుగులతో లోకాలన్నింటినీ కవచం చేయివేశాడు.
ఈ కథలో విశ్వవ్యాప్తి గురించి అర్థం ఉంటుంది. మాయ, ఆత్మ, ప్రకృతి మధ్య సంబంధం వివరమవుతుంది. సమస్త లోకాలను కాపాడడం అంటే ఏమిటో తెలియజేస్తుంది. 4. శ్రీఖండం. లక్ష్మీ సహిత విష్ణు జీవితం, భక్తి మార్గం. ఈ భాగంలో విష్ణులక్ష్మీ దివ్య దాంపత్యం, యోగ సాధన, ధ్యానం, పూజ విధానం, సప్తమహాపురుషుల వర్ణన, భక్తి యొక్క విభిన్న రూపాలు ఉంటాయి. భక్తి అంటే ఎలా ఉండాలి, దైవ శ్రద్ధను ఎలా పెంచుకోవాలి, యోగం, ధ్యానం ద్వారా మానవుడు తన ఆత్మలను ఎలా శుద్ధి చేసుకోవాలి, జీవితంలో నెత్తురు పెట్టే ధర్మాలు. 5. రామఖండం. శ్రీరామ అవతారం మరియు రామాయణ. రాముడు దశరథుని వంశస్థుడు, ధర్మవంతుడు. రావణుని వధ, సీత పరిత్యాగం వంటి సంఘటనలు ఇందులో ఉంటాయి. రామాయణంలో ధర్మం, నీతి, సత్యం గురించి వివరించబడుతుంది. ధర్మరాజ్యం ఎలా ఉండాలో, నాయకుడు ఎలా ఉండాలో ఉపదేశం. కష్టాల్లో ధైర్యం, నమ్మకం ఎట్లా ఉండాలి. సీత భక్తి, హనుమంతుని భక్తి, వనవాసం కథ. 6. కృష్ణ ఖండం. కృష్ణ అవతారం మరియు భగవద్గీత. ఈ భాగం మహాభారత యుగానికి సంబంధించినది. కృష్ణుని బాల్యం, గోపికలతో సంభాషణలు, భగవద్గీత ఉపదేశం, కౌరవ పాండవ యుద్ధం, కృష్ణుని వివిధ లీలలు ఇందులో ఉన్నాయి. భగవద్గీతలో కర్మ, జ్ఞాన, భక్తి మార్గాలు, జీవిత సత్యాలు, మోక్ష సాధన పథం, కృష్ణుని వాణి, బోధనలు మరియు వాటి అన్వయం. సారంగా చెప్పాలంటే విష్ణు పురాణం భగవంతుని కీర్తిని గానం చేయడమే కాదు, జీవితం ఎలా ఉండాలి, ధర్మం ఎలా నడిపించాలి, భక్తి ఎంత శక్తివంతమైంది అనే అంశాలపై మనకు స్పష్టమైన మార్గదర్శనం ఇస్తుంది. ఈ పురాణం ఆధ్యాత్మికత, నైతికత, జ్ఞానం అనే మూడు అంశాలను సమపాళ్లలో చేర్చిన శ్రేష్టమైన హిందూ ధార్మిక గ్రంథం.